మోకరించి ప్రార్థన చేసే కాలము ఒకటి, ప్రయాణము చేసే కాలము ఒకటి. ఎంతమంది ప్రయాణపు కాలంలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారు? ఎవరికి ముందుకు పోవాలని లేదా? ఎవరికి ముందుకు పోవాలని లేదా? Follow Lord. మోకరించి దేవుణ్ణి అడగడం, ప్రభా ఎంత చేసినా ఈ హోరేబు పర్వతం చుట్టూ వాళ్ళు తిరిగిన ప్రకారము, ఆ శేయీరు మన్యములో వాళ్ళు తిరిగిన ప్రకారము, చాలా కాలంగా నేను ఈ దరిద్రములోనే, ఈ చీకటిలోనో, ఈ నష్టాల్లోనే ఇక్కడిక్కడే తిరుగుతున్నాను ప్రభా, దయచేసి తిరిగి నన్ను నడిపించుము అని అడగండి. వాళ్ళని దేవుడు నడిపించబోతున్నాడు. వాళ్ళనే దేవుడు నడిపించువాడన్నాడు. లేదు, నీకు నీ సొంత అభిప్రాయాలు ఉన్నాయి, నీకు నీ సొంత ఆలోచనలు ఉన్నాయి, you have your own plans. దేవుడు అంటాడు, then follow them. ఏ రోజుకు ఒక రోజుకి నీకు అర్థమవుతుంది నువ్వు ఆడాడ తిరుగుతున్నావని. అప్పటికన్నా నా దగ్గరికి రా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. I'm going to lead you. ఇది ముందెన్నడూ నువ్వు వెళ్ళని మార్గము, ఇది నూతనమైన మార్గము.